హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Taaha'sworld. ఈరోజు మన కలెక్షన్లో మరికొన్ని కొత్త కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. బ్యూటిఫుల్ షార్ట్ లెంత్ సెట్స్ ఉన్నాయి, నెక్ సెట్స్, లాంగ్ సెట్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్, కలర్ బీడ్స్, పర్ల్స్లో with jhumkas, ear rings combo sets అయితే ఉన్నాయండి. చూడండి, black beads neck sets neck వరకు ఉన్నాయండి. మనకి ఏ విధంగా అయినా శారీ పైకి మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నాయి. అన్ని విధాలుగా మ్యాచ్ అయ్యేటట్టు ఉన్నాయండి. కలర్ కలర్స్ ప్రతి ఒక్క కలర్ ఏదో ఒక శారీకి అయితే మ్యాచ్ అయ్యేటట్టు ఉంది. ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చేసి అవైలబిలిటీ చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకొని ఆర్డర్ పెట్టుకోండి. వెంటనే మీకు సిక్స్ టు సెవెన్ డేస్లో అయితే మీకు పార్సల్ వస్తుందండి. పార్సల్ వచ్చాక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు వీడియో అయితే తీసి పెట్టుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మేము మీకు ఆర్నమెంట్ రీప్లేస్ చేయబడుతుంది. మీకు ఎలాంటి డౌట్ అయితే లేదండి. ఫస్ట్ మన కలెక్షన్ నచ్చి ఉంటుంది కదా, ఒక లైక్ అయితే చేయండి. జుమ్కాస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇంకా బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, లాంగ్ హారాలు ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. ఒక్క సెట్ తీసుకున్నా కూడా మనకి ఏదో ఒక విధంగా ఉపయోగపడే విధంగా అయితే ఉందండి. ఒకేసారి అన్నీ యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కటి విడివిడిగా కూడా యూస్ చేసుకోవడానికి ఉంది. బ్యాంగిల్స్, చెంపస్వరాలు కూడా ఉన్నాయి. ఒకసారి దాంట్లో కూడా ఏదైనా నచ్చితే కనుక వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ఆ సైజెస్ కూడా చెప్తాను మీకు, ఏ సైజ్ అన్నా కావాలంటే. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, బ్యాక్ స్క్రూతో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్ కలర్స్లో. మీరైతే ఈ కలెక్షన్ మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు మరిన్ని కలెక్షన్స్ చూడడానికి వీలుంటుంది. ఇంకా ఎప్పటికప్పుడు మనకి ప్రజెంట్ ఏ మోడల్ నడుస్తుంది ఏంటి అన్నది కూడా తెలిసిపోతుంది. మీకు ఏదైనా అప్పటికప్పుడు ఆ కలెక్షన్లో నచ్చితే వెంటనే ఆర్డర్ కూడా చేసుకోగలరు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి కలర్ బీడ్స్. స్టోన్స్లో కూడా ఉన్నాయి, షార్ట్లో ఉన్నాయి, లాంగ్లో ఉన్నాయి. హెవీగా కూడా వాడుకోవచ్చు వీటిని. సింపుల్గా బర్త్డే పార్టీస్కి కానీ ఇంకా చిన్న చిన్న పార్టీస్కి కూడా యూస్ చేసుకునే విధంగా ఉన్నాయండి.
ఏది కూడా మిస్ అవ్వకండి. ఏది నచ్చినా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, పర్ల్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా బ్యూటిఫుల్ కలర్స్తో ఉన్నాయి. కాసుల పేరం అవన్నీ చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి జుమ్కాస్, జుమ్కాస్ అయితే అందరికీ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. జడ బిళ్ళలు కూడా ఉన్నాయి చూడండి, మన జడని ఇంకా అందంగా కనిపించడానికి. నెక్ సెట్స్ షార్ట్ లాంగ్ చాలా చాలా బాగున్నాయండి. ఏది మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా వరకు చూస్తున్నారు, మీరంతా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. చంద్రహారాలు బ్లాక్ బీడ్స్ షార్ట్లో లాంగ్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కాంబో సెట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్నాక పార్సల్ వచ్చాక త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే వీడియో తీసి పెట్టండి. ఏదైనా ఆర్నమెంట్ డ్యామేజ్ ఉంటే అది మళ్ళీ మీకు ఆ వీడియో మాకు పంపిస్తే మేము చెక్ చేసుకొని మళ్ళీ రీప్లేస్ చేయడానికి వీలుంటుంది. దాంట్లో అయితే ఏం టెన్షన్ లేదండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అవి కూడా దాంట్లో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేయించుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్లో కూడా కాంబో సెట్స్ అయితే ఉన్నాయండి. చూడండి ఒకసారి. డైలీ వేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అవి వన్ గ్రామ్ గోల్డ్ లాగా ఉంటుంది, అసలు కలర్ షేడ్ అవ్వదండి. ఒకసారి అయితే యూస్ చేసి చూడండి. సిక్స్ మంత్స్ వరకు అయితే రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకు కూడా యూజ్ అయ్యే విధంగా ఉన్నాయండి. చూడండి ఒకసారి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thank you so much.